కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఎంది ఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అర్ధక భరోసా దిశగా జీఎస్టీ సంస్కరణలు చేపట్టిందన్న నేపథ్యంలో ఏలేశ్వరం మండలం యరవరం గ్రామంలో అవగాహన ర్యాలీ చేపట్టారు జిల్లా ఉద్యానవన శాఖ అధికారి టీవీ సీరియల్ ఏలేశ్వరం మండల పరిషత్ అభివృద్ధి అధికారి సిహెచ్ రవికుమార్ వర్మ గ్రామా నాయకులు ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అన్న నినాదాలతో ఈ అవగాహన దాని చేపట్టారు పలు వ్యాపార సంస్థలు వ్యవసాయ క్షేత్రాలు వద్ద సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కరపత్రాలను అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఇటువంటి సంస్కరణలు చేపట్టడం వల్లన పలు రంగాల వ్యాపారస్తులకు లాభం చేకూరుతుందని అన్నారు జీఎస్టీ సంస్కరణల వల్ల రైతులకు విద్యారంగానికి చిరు వ్యాపారులకు యువ సాంకేతిక నిపుణులకు పేద మధ్యతరగతి వర్గాలకు పేద మధ్యతరగతి గృహిణులకు మేలు జరగనుందని తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బిశెట్టి అప్పలరాజు కూటమి నాయకులు బస్సా ప్రసాద్ మైరాల కనకరావు తోట వెంకటేశ్వరరావు దంగిరెడ్ల మణికంఠ ఆకుల నాని బండాల సూరిబాబు పంచాయతీ కార్యదర్శి వర్మ సచివాలయ సిబ్బంది ఉద్యాన శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు అండి నా పేరు టీవీ నేను జిల్లా ఉద్యానాధికారి ప్రత్యేకాధికారి మండలం మరి ప్రభుత్వ ఆదేశంతో ఈ యొక్క జిఎస్టి మీద ఈరోజు ఎర్రవరం గ్రామంలో మరి అవగాహన ర్యాలీ కండక్ట్ చేసి మరి ఇక్కడ షాపుల్లో సెలూన్ షాప్స్ మరి ఇతర మరి ఎంఎస్ఎంఈ కింద కవర్ అయ్యేటటువంటి వాటిల్లో మరి ఎంత జీఎస్టీతో వాళ్ళు బెనిఫిట్ పొందారని వాళ్ళందరికీ అవగాహన కల్పించి ప్రజలకు కూడా అవగాహన కల్పించడం కోసం ఈ ప్రత్యేక కార్యక్రమాలు చేస్తున్నాం మరి కలెక్టర్ గారి యొక్క ప్రత్యేక ఆదేశం మేరకు ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా షెడ్యూలింగ్ చేసి ఆ తర్వాత వీటిలన్నింటి డాక్యుమెంటేషన్ చేయడానికి ఏర్పాటు చేస్తాం ఇక్కడ ఎండిఓ గారితో కలిసి మరి ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఉటమ్ నాయకులు అందరూ వచ్చారు వారందరికీ కూడా వారందరూ కూడా సహకరిస్తున్నారు మరి ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తే మరి ఈ యొక్క వ్యవసాయ పరికరాలు పరికరాల మీద కూడా మరి చాలా వరకు మరి ఈ డ్రిప్ సబ్సిడీ మీద సబ్సిడీ ఇస్తూ గవర్నమెంట్ మీరు చేసేటటువంటి ఫిఫ్టీ పర్సెంట్లో లో కూడా ఇప్పుడు ఇంకా తగ్గి మరి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ డ్రిప్ ఇరిగేషన్ కి మరి సబ్సిడీ లో ఉన్నటువంటి జిఎస్టీలో ప్రభుత్వం టూ పాయింట్ ఫైవ్ బయట చేస్తే మిగిలిన టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రం మరి ప్రజలు కడితే ఆ జిఎస్టీతోనే వీళ్ళకి ఈ డ్రిప్ పరికరాలు స్ప్రింక్లర్ తదితరాలు కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి అదేవిధంగా ఈ స్పా సెంటర్స్ జిమ్స్ తర్వాత స్కూల్స్ వీటి కూడా మరి ఈ వారం అంతా కూడా షెడ్యూలింగ్ చేయమని మరి జాయింట్ కలెక్టర్ గారి యొక్క మరి ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఈలేశ్వరం మండలంలో టేకప్ చేయడం జరుగుతుంది మన గౌరవ ముత్రి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఇప్పుడు ఏదైతే జిఎస్టి మనకి తగ్గించబడిందో అదంతా కూడా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నాం ఇది ఒక నెల రోజులు ప్రోగ్రాం చేయమని మాకు ఆదేశాలు వచ్చాయి నవంబర్ అది సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు కూడా ఈ ఒక నెల పాటు ఈ కార్యక్రమం మనం చేపడుతున్నాము ఏ ఏ వస్తువుల మీద జిఎస్టి ఎంత తగ్గింది దానివల్ల ప్రజలకి ఎంత ఉపయోగకరంగా ఉంటుంది అన్నది ప్రజలందరికీ తెలియాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దీని మిత్రం మేము ఏ అయితే వస్తువుల మీద సరుకుల మీద లేదంటే మనుషులు అంటే ప్రజలందరూ ఉపయోగించుకునే వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటి మీద ఎంత బెనిఫిట్ ఉంటుంది అన్నది మేము అందరికీ ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది అలాగే షాపులు చిన్న చిన్న ఇండస్ట్రీసు హ్యాండ్లూము మందులు మొదలైన అన్నీ కూడా ప్రజలకి అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం చేపట్టాము దీని ద్వారా ఇంతమంది నాలుగు స్లాబ్ల కింద ఉన్న జీఎస్టీ రెండు స్లాబ్లకి తీసుకురావడం జరిగింది ఐదు పద్దెనిమిది దీనివల్ల ఏంటంటే చాలా వరకు కూడా బెనిఫిట్ ఉంటుందండి ప్రజలందరికీ కూడా ఇంతమంది ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉన్నది ఇప్పుడు ఫైవ్ పర్సెంట్లో కూడా వచ్చేసినవి చాలా వాటికి జిఎస్టీ తొలగించడం కూడా జరిగింది ఈ వెసులుబాటు అంటే ఈ ఆర్థిక లబ్ధి ప్రజలందరూ పొందాలి దాని గురించి వాళ్ళందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రజలందరికీ ఈ అవగాహన కలిగిస్తున్నామండి థ్యాంక్ యూ వెరీ మచ్